Hello guys, welcome to Aparichith Vlogs. Today discuss about first day one voting in Bigg Boss. Bigg Boss Day 1 voting ఎలా జరిగింది అనేది ఈరోజు డిస్కషన్ చేసుకుందాం. అంతకంటే ముందు అందరూ అపరిచిత్ వ్లాగ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అందరూ నేను రెగ్యులర్గా అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఈ మధ్యలో కొద్దిగా హెల్త్ బాగాలేక నేను అప్డేట్స్ ఇవ్వలేకపోయాను. Please support me. నా దాంట్లో ఫోక్ సాంగ్స్ ఇవి రిలీజ్ చేయబోతున్నాను, అవి కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. Please support me. And first వచ్చేసి ఏంటంటే, మీకు ఎక్కువ సోది చెప్పను, ఒక్క నిమిషాలు చెప్పేసేస్తాను. లీస్ట్ ఓటింగ్లో దివ్య ఉన్నది, తర్వాత భరణి గారు ఉన్నారు, తర్వాత డెమోన్ పవన్ ఉన్నాడు, తర్వాత ఇమ్ము ఉన్నాడు, తర్వాత కళ్యాణ్ ఉన్నాడు. కానీ Day 1 voting complete analysis ఏంటంటే ఇమ్మానుయేలు కళ్యాణ్ టగ్గఫర్, అసలు టగ్గఫర్ అంటే టగ్గఫర్ పిచ్చి లేపుతారు ఓటింగ్లో. ఇక్కడ మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే జియో హాట్స్టార్లోనేమో కళ్యాణ్కి ఎక్కువ ఓటింగ్ పడుతుంది, మామూలుగా పడతలేదు కళ్యాణ్కి. మళ్ళీ అదే ఎటే టైంలో జియో హాట్స్టార్లో ఇమ్ముకు పడుతుంది. ఎటే టైంలో 10 వారాలు నామినేషన్లో లేకుండా 11th week నామినేషన్కి వచ్చిన ఇమ్మానుయేల్కి ప్లస్ పాయింట్ ఏంటంటే తను ఇంతకుముందు జబర్దస్త్లో రెగ్యులర్గా వారం వారం ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గర అయిపోయింది కదా. అందువల్ల అందరూ అంటే ఇంట్లో లేడీస్ చాలామంది దగ్గర ఈ ఫోన్లు ఉన్న ఏంది మన స్మార్ట్ మొబైల్స్ ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే జియో హాట్స్టార్ ఓపెన్ చేసి కొంతమంది ఓటింగ్ తెలియదు కదా వాళ్ళకి, ఆ సబ్స్క్రిప్షన్ ఎలా తీసుకోవాలి, వాళ్ళందరూ ఏం చేస్తారో తెలుసా, ఇమ్మానుయేల్కి మిస్డ్ కాల్స్ మీద మిస్డ్ కాల్స్ పిచ్చెక్కిపోతుంది అటు అన్నపూర్ణ స్టూడియోలో అందరికీ. ఎంత మిస్డ్ కాల్స్ అంటే ఇమ్మానుయేల్కి మస్తు ఓటింగ్, అఫీషియల్ ఓటింగ్ పిచ్చ పిచ్చ పడిపోతుంది. తగ్గ ఫర్లో ఉన్నాడు ఇమ్మానుయేలు. టాప్ 1లోకి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏది ఓటింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేలోపు కళ్యాణ్ ఇమ్మానుయేలు ఇద్దరు టగ్గ ఫర్ ఉన్నారు. నాకైతే నా దృష్టిలో ఏంటంటే ఎంత హార్డ్ వర్క్ ఎన్ని టాస్క్లు ఆడినా ఇమ్మానుయేల్కే నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. ఇమ్మానుయేల్ గెలవాలని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే Emmanuel is the best performer, emotionally, physically, entertainment పరంగా ప్రతి దాంట్లో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఆడుతున్నావు అన్నాడు. మనోనికే మనం సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నాను నేను. కళ్యాణ్ నెక్స్ట్ నా సపోర్ట్ కళ్యాణ్. కళ్యాణ్ కొద్దిగా ఏంటంటే ఎక్కువ ఈ తనుజ మైకంలో పడిపోయిందని నేను కళ్యాణ్ కొద్దిగా నాకు మంచిగా నచ్చడు మనోడు. కాకపోతే మనోడికి కొద్దిగా ఏంటంటే ఖచ్చితంగా మనోడు తనుజ విషయంలో పక్క జరుగుతుంది తప్ప మనోడు ఇంకా పైకి రాడు. తనుజ ఏంది అందరిని మంచిగా వాడుకొని అందరిని హౌస్ నుంచి బయటకు వెళ్ళగొడుతుంది. తనుజని ఎవరు నమ్మొద్దని వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు. తనుజని నమ్మితే కథ కళ్యాణం ఆఖరికి టాప్ 3లో ఉంటాడు. కానీ అట్లీస్ట్ టాప్ 1, టాప్ 2, టాప్ 3లో ఇమ్మానుయేలు, తనుజ వీళ్ళే ఉంటారు. వీళ్ళు ముగ్గురు ఇట్లనే విన్నర్ అవ్వాలనేది డిసైడ్ అవుతుంది. నాకు తెలిసి లేడీ విన్నర్ కోసం చూస్తున్నారట bigboss. అందుకే తనుజకి ఇంతగానో సపోర్ట్ చేస్తారు. ఆమె ఏం చేసిందనో ఏమో, ఏడిస్తే మాత్రం ఏడిస్తే కెప్టెన్సీ ఇచ్చిర్రు. ఆమె మొన్న చాలా తప్పులున్నా కూడా నాకు సార్ ఏం అనలేదు ఆమెను. ఏందో ఏమో, మనకు ఏం చేస్తాం, తప్పదు. వాళ్ళు సపోర్ట్ చేస్తుర్రు. ఆమెకు అది చేద్దాం అని అన్నప్పుడు ఇక మనం ఎన్ని ఓటింగ్ మాట్లాడినా, ఎన్ని రివ్యూస్ మాట్లాడినా, ఏం చేసినా ఏం చేయలేము. ఆడ ఆమెకు ఒక్కదానికే అది చేస్తారు. కానీ నా దృష్టిలో మాత్రం Demon Pavan and Kalyan and Emmanuel వీళ్ళు ముగ్గురు టాప్ 3లో ఉండాలనేది నాకు అనుకున్నది. కాకపోతే ఏంటంటే ఇక మనోళ్ళు టాప్ 3లో వీళ్ళనే ఫిక్స్ చేసిర్రు. వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు విన్నర్ అవుతారు, మిగతా వాళ్ళు క్యాష్ తీసుకొని పోతారు, ఒకరు రన్నర్ అప్ అవుతారు, అంతే. ఇక నెక్స్ట్ అప్డేటు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఇమ్మడి రవి గురించి చెప్తాను, సంచలనమైన విషయాలు చెప్తాను. Please subscribe, watch, like, share, subscribe. Like చేయండి భయ్యా, మీరు లైక్ చేస్తేనే నేను ఫోక్ సాంగ్స్ రాస్తాను. ఫోక్ సాంగ్స్ కూడా రిలీజ్ చేయబోతున్నాను త్వరలో. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you, thank you so much. Next వీడియోలో ఇమ్మడి రవి గురించి చెప్పబోతున్నాను, చూడండి. Thank you, thank you so much.